కీర్తనల గ్రంథము 103వ కీర్తన 13వ వచనం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభువా, నీ పరిశుద్ధ ఘనమైన నామమును వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాగణుడా, భూమి మీదను పరలోకములను సర్వాధికారము కలిగిన దేవానికి స్తోత్రములు నాయనా. ఈరోజు సంఘములో జరిగే అనేకమైన కార్యక్రమాల గురించి విస్తృతముగా నీ సేవకుని గుండెల్లో పెట్టిన భారాన్ని సంఘముతో పంచుకోవడానికి సహాయం చేసినందుకు మీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ అవసరం తండ్రి, సంఘము ఆదివారం ఆరాధనే అనే ఆలోచనలో ఉంటుంది. కానీ కుటుంబాలు బలపడటానికి, వ్యక్తులు బలపడటానికి, జీవితాలు స్థిరపడటానికి, ఆత్మీయంగా నిలబడటానికి సంఘం ఏర్పాటు చేసిన ఈ ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవటానికి సహాయం చేయండి ప్రభువా. వాటిని వారి జీవితంలో భాగముగా అయ్యి ప్రతి కార్యక్రమంలో పాలు పంపులు పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. స్తోత్రాలు తండ్రి, నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ప్రకటించబడిన కార్యక్రమాలకై నీకు స్తోత్రములు. అన్ని ఆశీర్వాదకరంగా జరగటానికి సహాయం చేయండి ప్రభువా. ఇప్పుడు నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయబోతూ ఉన్నాం ప్రభువా. తండ్రి తన కుమారుల యందు జాలి పడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులు గలవారి యందు జాలి పడును అన్న మాట మాతో మాట్లాడండి తండ్రి. ఈ అంశంలో నుండి మమ్మల్ని బలపరచండి, ధైర్యపరచండి, హెచ్చరించండి. ఈ వాక్యము తండ్రి మాకు నెమ్మదినివ్వటానికి సహాయం చేయండి ప్రభువా. మీ జాలి ఎలాంటిదో, మీ దయ ఎలాంటిదో, మీరు ఏ రీతిగా మమ్మల్ని కనికరిస్తారో ప్రభువా, శ్రద్ధ తీసుకుంటారో మాకు అర్థమవటానికి మమ్మల్ని మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. నీ సేవకుడైన నన్ను మీ చేతులకు అప్పగించుకుంటూ చేరువచ్చిన వారందరికీ వినగల చెవులు, గ్రహింపగల మనస్సునివ్వమని యేసు నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామములో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించును గాక. అయితే ఈరోజు దేవుని వాక్యం గురించి ఆలోచించినప్పుడు మన దేవుడు జాలి కలిగినటువంటి దేవుడు. ఆ మాట నన్ను ఎంతో బలపరిచింది. జాలి కలిగినటువంటి దేవుడు అనేటువంటిది. కీర్తనకారుడు ఈ మాటను తెలియజేస్తున్నాడు ప్రభు గురించి. ఈ 103వ కీర్తన దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తన ఇది. అక్కడే పైన రాస్తాడు దావీదు కీర్తన అని రాస్తాడు. దావీదు కీర్తన.
దేవుని గురించి ఆయన చెప్పినటువంటి పలికినటువంటి మాట ఇది. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. దేవుడు ఆయన పిల్లల్ని కఠినంగా పరిపాలన చేయడు. వాళ్ళు ఏడుస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే, నలిగిపోతూ ఉంటే, వారు వ్యాధిగ్రస్తులుగానో, ఆర్థిక ఇబ్బందులతోనో, కుటుంబ సమస్యలతోనో, శరీర బలహీనతలతోనో, లేదా వారికి నిరాశ నిస్పృహలతో ఉంటే ఆయన పిల్లల్ని చూస్తూ ఊరుకోడు. ఆయన కరిగిపోతాడు మన దేవుడు. వారికి సహాయం చేయాలని, వారిని ఆదుకోవాలని, వారిని విడిపించాలని, వారి మీద ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధని దేవుడు తీసుకుంటాడు. దావీదు అనుభవంలో నుంచి పలికినటువంటి మాటలు ఇవి. దేవుడు ఎంతగా చూస్తాడు అని అంటే కొన్ని రెఫరెన్సులు చెప్తాను నేను ఈ వాక్యం లోపలికి వెళ్ళే ముందుగా. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనంలో ఇలా అన్నాడు తన ప్రజలతో. మనందరికీ తెలిసిన మాటలే ఇవి. చూడండి ఏమంటున్నాడు, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని చెప్పండి. ఏంటంటే నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ మాట చూసావా? దేవుడు తన పిల్లలతో అంటున్న మాటలు ఇవి, తన ప్రజలతో అంటున్న మాటలు, తన యొక్క స్వజనులకి తను నా స్వాస్థ్యము, నా భాగము అని ఎవరినైతే పిలుచుకున్నాడో, ప్రత్యేకపరుచుకున్నాడో, ఏర్పాటు చేసుకున్నాడో వాళ్ళ విషయంలో ప్రభు అంటూ ఉన్నాడు, పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన సంబంధమైన నా నిబంధన తొలగిపోదని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ జాలిపడినటువంటి దేవుడు తన పిల్లలని ఎలా చేస్తాడో కింద వచనములో రాస్తాడు. చూడండి, కింద వచనములో అంటాడు, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడములను కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్య మనులతో నీ కోట కమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. దేవుడు చూడండి ఎలా అంటాడు. నిరాశతో, దిగులుతో, గాలివానతో కొట్టబడి ఎంతో నలిగిపోతున్న, కృంగిపోతున్న, భయపడుతున్న, బాధపడుతున్నటువంటి, ఏడుస్తున్నటువంటి, ఇక లేదు అయిపోయింది అనుకున్న మన జీవితాలలో ఆయన జాలి ఎంతగా ఉందో, ఎంతగా కాపాడుతాడో, ఎంతగా దీవిస్తాడో, ఎంతగా స్థిరపరుస్తాడో ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు జీవితము బానిస జీవితం, ఒకప్పుడు జీవితము శ్రమల జీవితం, ఒకప్పుడు జీవితం కన్నీరు, ఒకప్పుడు జీవితం అవమానం, ఒకప్పుడు జీవితం నిందలు, ఒకప్పుడు జీవితం బానిసత్వం.
కానీ ఇప్పుడు దేవుడు తన ప్రజలతోటి మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, నేను నీలాంజనములతో నీ కట్టడములను కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును, మాణిక్యములతో నీ కోట కమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నేను నీకు సరిహద్దులు నియమిస్తాను. ఎంత మంచి మాట. ఆయన జాలి ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించండి. గాలి వానతో కొట్టబడేటువంటి, ప్రయాసపడేటువంటి, ఆదరణ లేక ఉన్నటువంటి మనల్ని దేవుడు చూసినప్పుడు జాలిపడి జాలిపడి స్థిరపరుస్తాడు, మనల్ని బలపరుస్తాడు, ఘనతనిస్తాడు, ఆధిక్యతనిస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానం ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. మనల్ని చూసిన వారు అనుకుంటారు, ఒకప్పుడు మనశ్శాంతి లేక, నెమ్మది లేక, దిక్కు లేక అలిసిపోయి, కృంగిపోయి, కొట్టబడి పడిపోయినటువంటి వీరు ఆహా ఈ స్థితిలో ఉన్నారా, ఈ స్థితిలో ఉన్నారా ఆశ్చర్యపడేటట్లుగా దేవుడు లేపుతాడు, నిలబెట్టుకుంటాడు. ఎందుకంటే ఆయన జాలిపడే దేవుడు, కఠినాత్ముడు కాదు. ప్రార్థన చేసే నీవు, దేవుని సన్నిధికి వచ్చే నీవు, విశ్వాసమైన నీవు, ప్రభువు సమర్పించుకున్న నీవు, ఆయన బిడ్డగా జీవిస్తున్నటువంటి నిన్ను దేవుడు వదిలిపెట్టడు. నీ శ్రమలలో, నీ బాధలలో, నీ కష్టాలలో నిన్ను చూచి జాలిపడి నిన్ను స్థిరపరిచే దేవుడు. ఏమన్నాడండి? పర్వతాలు తొలగిన మెట్టలు తత్తిరినా కూడా నా కృప విడిచిపోదు అన్నాడు. చూడండి, ఇంకా కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. యెషయా గ్రంథం 49వ అధ్యాయము చూడండి, 13వ వచనం అందరూ చూడాలి. శ్రమ నొందిన తన జనుల యందు, ఆహా ఈ మాట చూడండి, శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. చూసావా ప్రభు అంటున్నాడు. ఏ మాట అండి అది? శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి. ఈ మాట అనిపించింది నాకు. ఇటు చెప్పమంటారా? నీ శ్రమలు శాశ్వతంగా ఉండవు, నీ చింత శాశ్వతంగా నీకుండదు, నీ దిగులు శాశ్వతంగా నీకుండదు. ఒకరోజు నీ శ్రమలకి, నీ దిగులకి, నీ చింతకి, నీ భయానికి, నీ బాధకి, నీ దుఃఖానికి, నీ కన్నీటికి ప్రభు పులుస్టాప్ పెట్టబోతున్నాడు. ఒక రోజున నువ్వెంత కృంగిపోయావో, నలిగిపోయావో, వేదన చెందావో, బాధపడుతున్నావో, దాని నుంచి విడుదల కలిగిపోతున్నాడు ప్రభు, విడుదల కలిగిపోతున్నాడు. నీ కన్నీటిని ఆయన చూస్తాడు, నీ బాధను ఆయన చూస్తున్నాడు, నీ కలవరాన్ని ఆయన చూస్తున్నాడు, నీ మనో దుఃఖాన్ని ఆయన చూస్తున్నాడు, నీ యొక్క ఆదరణ లేక కొట్టబడిన స్థితిని ఆయన చూస్తున్నాడు. నీ యందు జాలిపడి జాలిపడి ఆ ప్రజలు అనుకుంటున్నారు కొన్నిసార్లు దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు అనుకుంటున్నారు. అందుకే తర్వాత వచనము ఏమంటాడో చూడండి. తర్వాత వచనము చూడండి. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడు అనుకొనుచున్నది. ఈ జాలిపడిన దేవుడు ఆ ప్రజలతో మాట్లాడుతున్నాడు ఏమని? స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. 13వ వచనంలో శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి, అంటే తన జనులు 430 సంవత్సరాలు శ్రమపడ్డారు, తన జనులు 70 సంవత్సరాలు శ్రమపడ్డారు, తన జనులు అరణ్యములో శ్రమపడ్డారు, తన జనులు శత్రు దేశాల ప్రజలతో శ్రమపడ్డారు, తన జనులు అన్నము లేక నీళ్లు లేక, తమ జనులు దిక్కు లేక ఇల్లు లేక బానిసలైపోయి మూలుగుతూ ఉన్నటువంటి తన జనుల మీద ఆయన జాలిపడి జాలిపడి ఆయన ఏం చేస్తారు సార్? తన చేతుల్లో చిక్కున్నాడు. ఆయన తన చేతుల్లో. నీ దేవుడు జాలిపడే దేవుడు, కఠినాత్ముడు కాదు ఆయన. నిన్ను మర్చిపోడు ఆయన. నీ దుఃఖాన్ని, నీ మనోవేదనని చూసి నిన్ను ఆదుకోవటానికి, కరుణించడానికి ఆయన ఎంత సిద్ధంగా ఉన్నాడో ఆ ప్రభు యొక్క జాలిని మీకు జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నాను. లూకా సువార్త 10వ అధ్యాయము, ఆయన ఎంత కనికరము కలిగిన వాడో, ఎంత జాలి కలిగిన వాడో ఒక మాటని చూపిస్తాను చూడండి. లూకా సువార్త 10వ అధ్యాయము 34వ వచనం చదువుతున్నాను. అతనిని చూచి ఏంటంటే అతని మీద జాలిపడి. ఎవరితను? పైకొద్దాం ఇప్పుడు చూడండి, 28వ వచనం నుంచి చదువుతున్నాను. అందుకైన నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పిన. 29 అయితే తాను నీతిమంతుడైనట్లు కనపడగోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడని యేసును అడిగిన అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణముకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని అతనిని కొట్టి కొన ప్రాణముతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు అతడు పడియున్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెను ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కొల్లవాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూట కొల్లవానికి ఇచ్చి, ఇతని పరామర్శించుము, నీకింకేమైనను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చు వరకు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పిపోయెను. చూడండి ఆయన జాలి ఎలాంటిదో. లేవీడు యాజకుడు ఆ పడిపోయినటువంటి ఆ మంచి సమరయుని చూసి దూరంగా వెళ్ళిపోయారు, పట్టించుకోలేదు. వారి పేరుకి యాజకుడే, పేరుకి లేవీడే. పట్టించుకోవాల్సిన వ్యక్తి పట్టించుకోలేదు, గమనించాల్సిన వ్యక్తి గమనించలేదు, బోధిస్తున్న వ్యక్తి ఆశ్రయం ఇవ్వలేకపోయాడు. పొరుగువాడి శ్రమలో ఉంటే, పొరుగువాడి కష్టంలో ఉంటే, కళ్ళ ముందు ఆపద కనబడుతూ ఉంటే ఆదుకోలేక వెళ్ళిపోయాడు. కానీ ఒక సమరయుడు చూసి దగ్గరికి పోయి గాయాలు కట్టి నూనె ద్రాక్షారసం ఇచ్చి ఆడిని పూటకాలు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి బాగు చేసి పరామర్శించాడు, జాలి చూపించాడు. ఈరోజు అనిపించవచ్చు కొన్నిసార్లు, నా బంధువులే, నా తల్లిదండ్రులే, నా అన్నదమ్ములే, నా బిడ్డలే, నా అక్క చెల్లెళ్ళే, నా విశ్వాసులే, నా సంఘమే నన్ను ఆదరించలేదు, నన్ను ప్రేమించలేదు, నన్ను పలకరించలేదు, నన్ను పట్టించుకోలేదని నువ్వు దిగులు చెందుతూ ఉన్నావేమో, భయపడుతూ ఉన్నావేమో. నా వారు అనుకున్న వాళ్ళే నాకు హెల్ప్ చేయలేదని బాధపడుతూ ఉన్నావేమో. నన్ను కట్టుకున్నవాడే నన్ను పలకరించలేదని, నన్ను కన్నవాళ్ళే నన్ను పట్టించుకోలేదని, నాకు ఇంతమంది ఉండి ఉపయోగం ఏంటి అనే స్థితిలోకి నువ్వు వెళ్ళిపోయావేమో. కానీ ఇదిగో నిన్ను పిలిచిన దేవుడు, నిన్ను రక్షించిన దేవుడు, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆ యేసయ్య నీ మీద జాలి పడతా ఉన్నాడు. చూసి దగ్గరికి పోయి పరామర్శించి తన పని మానుకున్నాడు, తన ప్రయాణం మానుకున్నాడు, తన ధనమునిచ్చాడు, తన ద్రాక్షారసం ఇచ్చాడు, తన నూనెనిచ్చాడు, తన వాహనాన్ని ఇచ్చాడు. తను వాహనం మీద ఎక్కించి ఇతను నడుచుకుంటూ పూటకాలం ఇంటికి తీసుకెళ్ళి అక్కడ అప్పగించాడు. ఎందుకో తెలుసా? జాలి, జాలి. నీ దేవుడు అలాంటి వాడు, నీ ప్రభు అలాంటి వాడు. తండ్రి తన కుమారుల మీద జాలి పడినట్లుగా తన యందు భయభక్తులు గల వారి మీద ఆయన జాలి పడును, ఆయన జాలి పడును. ఎంత గొప్ప బంగారపు మాటని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకసారి విన్నావా? హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం చూడండి, ఏమంటున్నాడు? అయితే యూదావారి ఎడల, చూడాలి ఈ మాటలందరూ, యూదావారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులను వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును. చూసావా దేవుడు, దేవుని వాగ్దానం ఏంటో తెలుసా? అయితే యూదా వారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అని వాటి చేతగాక. దేవుడు ఆయుధాలతో కాదు, ఆస్తితో కాదు, జ్ఞానంతో కాదు, తెలివితో కాదు, పోరాటంతో, యుద్ధంతో కాదు నేను రక్షించేది. ఆయన జాలి చూపిస్తే బతికిపోతాం, ఆయన జాలి చూపిస్తే బయటపడిపోతాం, ఆయన జాలి చూపిస్తే ఇక ఆయుధాలు అవసరం లేదు, గుర్రములు అవసరం లేదు, యుద్ధములు అవసరం లేదు, విల్లులు అవసరం లేదు. ఆయన జాలి ఉంటే చాలండి. యూదా వారి మీద జాలి చేత ఇక ఏ ఆయుధము లేకుండా, ఏ యుద్ధము లేకుండా, ఏ గుర్రములు లేకుండా, ఏ డాళ్ళు లేకుండా, ఏ విల్లు లేకుండా, ఏ ఖడ్గము లేకుండా దేవుడే దేవుడే ఉండి వారిని రక్షించుకున్న విధానం చూడండి.
జాలిపడే దేవుడు మన దేవుడు. జాలిపడి చేతుల్లో చిక్కుకున్నాడు, జాలిపడి ఆదరణ కలిగించాడు, జాలిపడి యుద్ధం లేకుండానే నీ పక్షాన సహాయం చేశాడు, జాలిపడి నిన్ను ఎత్తుకొని పూటకాలు ఇంటికి తీసుకెళ్ళి నీ గాయాలు కట్టి డబ్బు చెల్లించి ఇంకా ఏమన్నా కావాలంటే నేను ఇస్తామని పరామర్శించాడు. ఈ జాలి కలిగిన దేవుడి గురించి దావీదు అంటున్నాడు, తండ్రి తన కుమారులు ఎడల జాలిపడినట్లు తన యందు భయభక్తులు గల వారి మీద ఆయన జాలిపడినన్నాడు. ఎందుకు చెప్పాడు దావీదు ఈ మాటలంటే, దావీదు జీవితంలో మూడు అనుభవాలను ఎదుర్కొన్నాడు. ఆయన చాలా ఎదుర్కొన్నాడు. మూడు అనుభవాలను చెబుతూ ఉన్నాను. ఆయన మీద అంత జాలి చూపించాడని దేవుడు తండ్రి కంటే జాలి చూపించాడని దావీదు ఎలా దేవుడి గురించి సాక్ష్యం ఇవ్వగలిగాడంటే, ఒకటి, దావీదు జీవితంలో ఈ 103వ కీర్తనలో కొన్ని అనుభవాలను చూడొచ్చు. ఏంటయ్యా అంటే, దావీదు జీవితంలో ఆయన జీవితంలో గమనించాల్సిన విషయాలు ఏంటయ్యా అని ఆలోచించినప్పుడు, ఆయన ప్రజలతో ఎదుర్కొన్నటువంటి సమస్యలో, దావీదు రాజు అయినప్పుడు, దావీదు రాజుగా చేయబోయినప్పుడు, దావీదు గొర్రెలు కాసుకుంటున్నప్పుడు, దావీదు గొల్యాతుని చంపినప్పుడు, దావీదు జీవితంలో తన చుట్టూ ఉన్న ప్రజల ద్వారా ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ప్రజల ద్వారా, ఫ్యామిలీ ద్వారా ఎదుర్కొన్న సమస్యలు. దావీదు జీవితంలో ప్రజలంటే తనతో ఉన్న ప్రజలు. మూడవది పబ్లిక్ ద్వారా ఎదుర్కొన్న సమస్యలు, తన రాజ్యంలో, తన రాజ్యం బయట ఉన్నటువంటి వ్యక్తులతో దావీదు ఎదుర్కొన్నటువంటి సమస్యలు. ఒకటి రెండు కాదు, కుటుంబంలో సమస్య, బిడ్డలే వ్యతిరేకమైపోయారు, కుమారుడే వ్యతిరేకమైపోయాడు, కుమారుడే దావీదు గుండెను చీల్చేస్తా ఉన్నాడు, కుమారుడే దావీదుని అవమానపరిచాడు, వేదనకి గురి చేశాడు, కుమారుడే దావీదుని దూషించాడు, రాజ్యము పోయేటట్లుగా చేశాడు, తిరుగుబాటు చేశాడు, కృంగిపోయేటట్టు చేశాడు. అలాంటి పరిస్థితుల్లో నలిగి కృంగిపోయిన దావీదుని దేవుడు జాలి చూపించి ఆదుకున్నాడు. అందుకు చెప్పాడు ఆయన, దేవుడు జాలి చూపించి దావీదుతో ఉండే తన ప్రజలే దావీదు మీద తిరుగుబాటు చేసి దావీదుని దూషిస్తూ, దావీదు మీద రాళ్ళు విసురుతూ, దావీదుని హేళన చేస్తూ ఉంటే,
ఆ హేళనలో నుంచి, ఆ అవమానములో నుంచి దేవుడు జాలి చూపించి కాపాడాడు దావీదుని. దావీదు చుట్టూ ఉన్న పబ్లిక్ సమాజము, ప్రజలు దావీదు ఎప్పుడు దొరుకుతాడా చంపేద్దామని, దావీదు ఎప్పుడు దొరుకుతాడా వాడిని భూమి మీద లేకుండా చేద్దామని, దావీదుని అంతమొందించాలని పూనుకున్న పరిస్థితుల్లో దేవుడు అలా పైకెత్తి దావీదు మీద జాలి చూపించాడు.
అందుకే దావీదు అంటున్నాడు, తండ్రి తన కుమారుని మీద జాలి చూపించినట్టు నా దేవుడు నా మీద చూపించాడు అన్నాడు. ఎందుకు? దావీదు దేవుని యందు భయభక్తులు ఉంచాడు కాబట్టి. దావీదు ఊరక దేవుడు జాలి చూపించలేదు. ఈరోజు ఇది ఒక ప్రశ్న మనందరికి కూడా. దేవుడు ఎందుకు మన మీద జాలి చూపించలేకపోతున్నాడో ఆలోచించాలి. దేవుని యొక్క చట్టములో, దేవుని యొక్క ధర్మశాస్త్రములో, దేవుని యొక్క ఉద్దేశాలలో మన యొక్క జీవన విధానము నడుస్తుందా? మన మాటలున్నాయా? మన నడవడికుందా? మన తీర్మానాలు ఉన్నాయా? మన బ్రతుకులున్నాయా? ఆలోచించాలి. దేవుడు అన్నాడు, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద జాలి చూపిస్తాను అన్నాడు. దావీదు గురించి దేవుడు ఏమంటాడు తెలుసా? మూడు అద్భుతమైనటువంటి మాటలు వాడాడండి. సమూయేలు మొదటి గ్రంథం 16 అధ్యాయము 12-13 వచనాల్లో అన్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడు అన్నాడు. దావీదు గురించి ఏమన్నాడంట? నేను కోరుకున్నవాడు ఇతడు అన్నాడు. అపోస్తల కార్యములు 13:22 అన్నాడు, అతడు నా ఇష్టానుసారుడు అన్నాడు. ఇంకో రెఫరెన్స్ మీరు ఎతకండి, అది మీకు పరీక్ష. దావీదుని అన్నాడు, నా హృదయానుసారుడు అన్నాడు. ఏంటండి మాటలు? దావీదు గురించి వరకు ఆ జాలి చూపించింది ఎవరంట? నేను కోరుకొనినవాడు, నా ఇష్టానుసారుడు, నా హృదయానుసారుడు, నా హృదయానుసారుడు. దేవుని ఇష్టం ఉందా నీ జీవితంలో? దేవుని హృదయానుసారంగా బ్రతుకుతున్నావా? దేవుడు కోరుకున్నవాడిగా ఉన్నావా? దేవుని జాలి నీ మీదకి రావాలి. దేవుని దయ, దేవుని కటాక్షము మన మీదకి రావాలి. ఊరక దేవుడు కనికరిస్తాడా? ఊరక కాపాడతాడా? ఊరక విడిపిస్తాడా? నా ఇష్టానుసారుడు కాబట్టి దేవుడు జాలి చూపించాడు. నా హృదయానుసారుడు కాబట్టి దేవుడు జాలి చూపించాడు. నేను కోరుకున్నట్టు బ్రతికాడు కాబట్టి జాలి చూపించాడు. ఈరోజు దేవుడు ఏం కోరుకున్నాడు నిన్ను? రక్షణ పొందావా? మారు మనసు పొందావా? ప్రార్థన చేస్తున్నావా? పరిచర్య చేస్తూ ఉన్నావా? భర్తగా నీ బాధ్యతలు నెరవేరుస్తున్నావా? భార్యగా నీ బాధ్యతలు నెరవేరుస్తున్నావా? బిడ్డలుగా మీ తల్లి నీ తండ్రి విషయంలో, నీ తోబుట్టువుల విషయంలో నీ బాధ్యతలు కరెక్ట్గా ఉన్నాయా? తల్లి తండ్రిగా నీ బిడ్డల విషయంలో మీ భాష, మీ పద్ధతులు ఇష్టంగానే ఉన్నాయా? దేవుడు కోరుకున్న విశ్వాసి, దేవుడు కోరుకున్న వ్యక్తి ఎలా ఉండాలో అలా మనం ఉండగలుగుతూ ఉన్నామా? దావీదు జీవితంలో నా కుమారుడు తండ్రి కుమారుని మీద జాలిపడినట్టు జాలిపడతానంటే ఊరకేం జాలిపడలేదు ఆయన. ఎలాగంట? నా ఇష్టానుసారుడు, నా హృదయానుసారుడు, నేను కోరుకున్నవాడు దావీదని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇంకా ఆయన మీద చూపిపోతే ఎవరి మీద చూపిస్తాడండి? ఫ్యామిలీ సమస్యల నుంచి బయటికి తెచ్చాడు. తన ప్రజల సమస్యల నుంచి బయటికి తీసుకొచ్చాడు. తన చుట్టూ ఉన్న ప్రజలు, పబ్లిక్లో నుంచి, సమస్యల నుంచి దేవుడు దావీదుని బయటికి తీసుకొని వచ్చాడు. అంతేకాదండి, దావీదు ఎదుర్కొన్న తన ఫ్యామిలీ, తన ప్రజలు, తన చుట్టూ ఉన్న ప్రజలకి ఎలాంటి సమస్య ఎదుర్కొన్నాడు? 3వ కీర్తనలో ఆయన ఏమన్నాడు ఈ మాటలు చూస్తే ఏమన్నాడండి? యెహోవా చూడండి, నన్ను బాధించువారు ఎంతో విస్తరించారు. చూడండి, నన్ను బాధించేవారు ఎంతో విస్తరించారు. నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. వింటున్నారు ఈ మాటలు? ఎలాంటి పరిస్థితిలో చూడండి, అతను నన్ను బాధించువారు, నా మీదికి లేచువారు, దేవుని వల్ల ఇతనికి ఏమీ దొరకదనేటువంటి వాళ్ళు అనేకులు, అనేకులు, అనేకులు. ఇలాంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు. 4వ వచనం, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నాకు పరిశుద్ధ పర్వతం మీద నుండి నాకు ఉత్తరం ఇచ్చి, చూడండి, యెహోవా నాకు ఆధారము. ఏమయ్యాడంటే ఆయన, అనేకులు నీ మీదికి లేచిన, దేవుడు ఏమయ్యాడనే వాళ్ళు అనేకులు లేచిన, నీ చుట్టూ ఉండే వాళ్ళు మాటలతో అనేకులు నీ మీదికి లేచి నిన్ను బాధించిన, ఇదిగో దావీదు అంటున్నాడు, దేవుడు నాకు ఆశ్రయమయ్యాడు. అది కదా జాలి అంటే. దేవుడు ఏమన్నాడు తెలుసా? వీళ్ళందరినీ పక్కకి నెట్టి ఆయన వచ్చి నిలబడ్డాడు. దావీదు, నేనున్నానయ్యా నీకు. ఫ్యామిలీ ప్రాబ్లమా? నేనున్నానయ్యా. పర్సనల్ ప్రాబ్లమా? నేనున్నానయ్యా. పబ్లిక్ ప్రాబ్లమా? నేనున్నానయ్యా. నీతో చేసే ఉద్యోగస్తులే, నీ దగ్గర పనిచేసేవారే నీకు సమస్య తీసుకొచ్చారా? నేనున్నానయ్యా. ఎందుకు? నువ్వు నా ఇష్టానుసారుడివి, నువ్వు నా హృదయానుసారుడివి, నువ్వు నేను కోరుకున్నవాడివి, నువ్వు, నేనున్నాను. జాలి చూపించినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి గాయాలు కట్టి లేపి వాహనం మీద తీసుకెళ్ళి ద్రాక్షారసముతో నూనెతో కడిగి పూటకులవానికి ఇచ్చి అన్నం పెట్టి డబ్బులు ఇచ్చి మరల వచ్చిస్తానన్నట్టుగా దేవుడు అంటున్నాడు, దావీదు నేనున్నానయ్యా. ఇంకా చూడండి ఏమంటాడు ఆ కీర్తనలోనే 5వ వచనం, యెహోవా నాకు ఆధారము, ఆధారం కావున నేను పడుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చిన మోహరించినను నేను భయపడిన. ఎందుకు? ఆయన జాలి అలాంటిది. నా ప్రభు ఉన్నాడు నాకు. 10,000 మంది దండెత్తి వచ్చినా సరే, సైన్యము మోహరించినా సరే నా దేవుడు నాతో ఉన్నాడో. చూసావా దావీదుకి ఎంత ధైర్యము, ఎంత బలమండి. ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు బయటికి తీసుకొస్తున్నాడో. ఇంకొక మాట కూడా చెప్తాను. దావీదు పొరపాటు చేస్తాడు. పాపం చేసినప్పుడు కూడా దేవుడు తన విషయంలో ఆదుకున్నాడు. అందుకే దావీదు దేవుడి గురించి జాలి చూపిన దేవుడని మాట్లాడుతున్నాడు. సమూయేలు 2వ గ్రంథం 11వ అధ్యాయము 1 నుండి 3 వచనాల్లో యుద్ధానికి వెళ్లకుండా మిద్దె మీద నిద్రలేసి తిరుగుతూ పాపం చేశాడు. ఆ పాపం ఏంటి? 12వ అధ్యాయం సమూయేలు 2వ గ్రంథం మొదటి వచనము, 7వ వచనము, 9వ వచనములో మనకు కనబడుతుంది. ఆ పాపానికి హెచ్చరించినప్పుడు 12వ అధ్యాయము సమూయేలు 2వ గ్రంథము 13 నుంచి 15 వచనాల్లో దావీదు అంటాడు, నేనే ఆ పాపం చేసినోడిని అన్నాడు. చూసావా దావీదులో ఉన్న గొప్పతనం?
ఆయన దేవుని జాలిని ఎలా పొందుకున్నాడో తెలుసా? తన పాపమేంటో హెచ్చరించినప్పుడు, తన పాపమేంటో తెలిసి వచ్చినప్పుడు, తన పాపమేంటో దేవుని సేవకుడు తెలియజేసినప్పుడు అది గ్రహించిన దావీదు, అది తెలుసుకున్న దావీదు, తన పొరపాటు ఏంటో తెలుసుకున్న దావీదు ఇప్పుడు అదే సమూయేలు గ్రంథం 11వ అధ్యాయంలో పాపానికి ప్రేరేపించబడి 12వ అధ్యాయంలో పాపం చేసి అదే 12వ అధ్యాయంలో హెచ్చరించబడినప్పుడు 12వ అధ్యాయం ముగింపుకు వచ్చేలాగా ఆయన అంటాడు, నేనే ఆ పాపం చేసింది, ఆ శిక్ష నాకే రావాలి అన్నాడు. అంతటితో ఆగకుండా 51వ కీర్తనలు అన్నాడు, అయ్యా నేను పాపం చేశానయ్యా, హిస్సోపుతో నన్ను కడుగయ్యా, హిమము కంటే తెల్లగా చెయ్యయ్యా, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట కనబడుతుందయ్యా, నీ ముఖ కాంతిలో నా రహస్య పాపాలు కనబడుతున్నాయి అయ్యా, నన్ను కడుగో. విరిగి నలిగిన హృదయంతో మొర్ర పెట్టుకున్నాడు కాబట్టి దావీదుని దేవుడు ఏం చేశాడండి చెప్పండి? తండ్రి కుమారుని మీద జాలి పడినట్లుగా తన మీద జాలి చూపించాడు. ఎన్ని సంవత్సరాలు? స్వచ్ఛందంగా దేవుడు పిలుచుకునేంత వరకు దావీదు చేసిన యుద్ధాలు బోలెడన్ని. ఏ యుద్ధంలో దావీదు చచ్చిపోలేదు. దావీదుని తరుముతూ చంపాలనుకున్న సౌలు చచ్చిపోయాడు, కానీ దావీదు చచ్చిపోలేదు. దావీదుని చంపాలనుకున్న తన కుటుంబమే పాడైపోయింది, కానీ దావీదు చచ్చిపోలేదు. దావీదుతో ఉన్నవాళ్లే దావీదుని లేపేయాలనుకున్నారు, కానీ దావీదుకి అపాయం లేదు. దావీదు ఫిలిష్తీయుల చేతిలో చిక్కిపోయినప్పుడు శత్రువుల చేతిలో నుంచి దేవుడు బయటికి తీసుకొచ్చాడు, కానీ దావీదుకి అపాయం లేదు. దావీదు ఆఖరిలో నిండు వృద్ధాప్యంలో మంచం మీద పడుకొని తన కుమారుడైన సొలొమోనుని పిలిచి ఆయన ఏమన్నాడు తెలుసా? లోకులందరూ పోవలసిన మార్గంలో నేను పోతున్నాను అన్నాడు. అకాల మరణం లేదు, హఠాత్ మరణం లేదు, ఎవరితో హత్య చేయబడలేదు. రక్తము చిందించిన ఆయన చేతులు, యుద్ధాలు చేసిన ఆయన చేతులు, పోరాటాలు చేసిన ఆయన చేతులు, ఆయన్ని చంపటానికి 18 సంవత్సరాలు కేవలం చంపటానికే పనిగట్టుకొని తిరిగిన సౌలు దిక్కులేని సావు చచ్చిపోయాడు. కానీ దావీదు యొక్క వస్త్రపు చెంగు కూడా తెగిపోలేదండి, తెగిపోలేదు. ఎందుకు? దేవుని దగ్గర అన్నాడు, నేనయ్యా తప్పు చేసింది నేను అన్నాడు, ఒప్పుకున్నాడు, విరిగి నలిగిన హృదయంతో ఒప్పుకున్నాడు. అందుకే 103వ కీర్తనలో ఆయన అంటున్నాడు, తండ్రి తన కుమారులు యందు జాలిపడినట్లు ఆయన నా యందు జాలి పడుచున్నాడు అన్నాడు. ఎంత జాలి, ఎంత దయ, ఎంత కనికరమండి ఆ ప్రభువుకి, ఎంత ఎంత కనికరమండి ఆ ప్రభువుకి. వింటున్నావు ఈరోజు? నీ మీద జాలిపడే దేవుడు నీకున్నాడు. ముగిస్తున్నా నీ మాటలు. నిన్ను ఆదుకోవటానికి, నిన్ను క్షమించడానికి, నిన్ను బలపరచడానికి, నీ అపాయములో నుంచి, నీ చింతలో నుండి, నీ దిగుల్లో నుండి, నీ భయములో నుండి, నీ పోరాటం, నీ యుద్ధములో నుండి నిన్ను పైకి లేపి నీలాంఛనములతో నిన్ను కట్టడానికి,
రత్నములతో నిన్ను స్థాపించడానికి, ప్రశస్తమైన వస్త్రము నీకు తొడిగించడానికి ఆ ప్రభు అంటున్నాడు, నేను జాలి చూపిస్తాను అన్నాడు. గాలి వాన చేత కొట్టబడినప్పటికీ కూడా దేవుడు నిన్ను రత్నములతో కట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఆ జాలి కలిగిన దేవునికి మనం ఏం చేయాలి అంటే ఒకటే మార్గం అన్నాడు, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన జాలిపడును. ఆ ప్రభువుని చేర్చుకుందాం, ప్రభువుకి సమర్పించుకుందాం, మన లోపాలను ఒప్పుకుందాం, సరి చేసుకుందాం, ప్రభు పాదాల మీద పడ్డాం. ఆయన ఇష్టానుసారుడిగా, ఆయన హృదయానుసారుడిగా, ఆయన కోరుకున్న వ్యక్తిగా మనల్ని మనం సమర్పించుకుందాం. ప్రార్థన చేసుకుందాం, తల వంచుదాం, కన్నులు మూసుకుందాం. దయగలిగిన ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలం ప్రభువా, నీ వాక్యంతో నాతో మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు అయినా. ప్రభువా, తండ్రి తన పిల్లల మీద జాలి పడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులు గల వారి మీద జాలి పడినన్న మాటను బట్టి స్తోత్రాలు. దావీదు అనుభవం, అవును తండ్రి, జాలి లేని తన కుటుంబము, జాలి లేని తన పనివారు, జాలి లేని తన ప్రజలు మధ్య నలిగిపోతున్న దావీదుని మీరు లేవనెత్తారయ్యా, స్థిరపరిచారయ్యా. తండ్రి జాలి చూపించినట్టు జాలి చూపించారు తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈరోజు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, నెమ్మది లేని స్థితిలో ఉన్నారు, సంతోషం లేని స్థితిలో ఉన్నారు, కలవరముతో ఉన్నారు, వేదనతో ఉన్నారు. ఈరోజు ప్రభా, నీలాంఛనములతో మీరు వారిని కట్టండి అయ్యా, రత్నములతో వారి పునాదులను వేయండి ప్రభా. కనికరించండి తండ్రి. ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసునామంలో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని దీవెన సహాయము చేరువచ్చిన సంఘమంతటికి, ఆయన ప్రేమిస్తున్న సకల పరిశుద్ధులకి, దేవుని జాలి కొరకు ఎదురు చూస్తున్న వారందరికీ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.